నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ కేపీహెచ్బి. ఈరోజు కలెక్షన్ అయితేనండి ఇంకంతే, మాటలే. నేను చెప్పడం కంటే కూడా చూస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకటి రెండు ఫ్యాబ్రిక్స్ కాదు, నాలుగైదు రకాల ఫ్యాబ్రిక్స్. ఇంకొకటి ఏంటంటే టిష్యూలో స్పెషల్ ఫ్యాబ్రిక్, sorry lenin, tissue lenin కదంటే Tussar plus tissue రెండు మిక్స్ అయిన lenin.
స్పెషల్ అండి. టస్సర్ టిష్యూ lenin.
అంటే మనకు అవన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్ అండి, డిజైనర్ శారీస్. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి శారీస్, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాం.
బాగున్నారా? కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
సెవెంటీన్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
అచ్చా, సెవెన్ నుంచి సెవెంటీన్. మీరు ఇటు రివర్స్కి వచ్చారు. సెవెన్ కూడా ఉన్నాయి కాబట్టి నేను తీసేసుకోవచ్చు.
<laughs> తీసేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి. అయితే ఇక మరి ఆలస్యం చేయకుండా సంక్రాంతి స్పెషల్ అని చెప్పచ్చు. ఎందుకంటే పెళ్ళిళ్ళ వాళ్ళనే కాదు, మనం కూడా పండగలకు ఒక మంచి చీర అనుకుంటాం కదా, కొంచెం డిజైనర్ శారీస్. నేనైతే ఇంకా వయసు అది పక్కన పెట్టేసా, ఆర్గంజా మామూలుగా ఇష్టపడలేదండి. అటువంటి శారీస్ ఉన్నాయి. అలాగే లెనిన్లో ఉన్నాయి, టస్సర్ కోటాలో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. వరుసగా వన్ బై వన్ చూసేద్దాం. అస్సలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ
మంచి డిజైనర్ ఆర్గంజా అండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ ప్లస్ వీవింగ్.
అచ్చా, కానీ
అంటే మనం ట్రెడిషనల్ ఎక్కువ చూపిస్తున్నాం ఈ మధ్య, పెద్దవాళ్ళకి కనెక్ట్, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా చూపిద్దాం అన్నట్లు మీరు అడిగారు.
కదా, నేను ఇందాకే మీతో సమస్య అన్నా, మా అమ్మాయి కట్టుకోవడానికి చీర దొరకట్లేదు.
అవును అవును,
ముఖ్యంగా ఏంటంటే మా ఏజ్కి బాగా దొరుకుతున్నాయి, ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ దాకా సూపర్ శారీస్ అండి మార్కెట్ అంతా కూడా. తర్వాత థర్టీ లోపు, థర్టీ ఫైవ్ లోపు పిల్లలకైతే మాత్రం శారీస్ సరిగ్గా ఉండట్ల. వారికి ఈరోజు స్పెషల్ అని చెప్పచ్చు.
స్పెషల్ అండి,
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ప్యూర్ అండి, హ్యాండ్లూము, కడువ బుట్టి, కడువ బుట్టి
కడవా బూటి ప్లస్ మనకి సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ డబల్ కలర్లో వచ్చింది.
డబల్ కలర్లో వచ్చి.
ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా రెండు అంటే సెవెన్ నుంచి సెవెంటీన్ వరకు కూడా ఉన్నాయండి. ఇవన్నీ మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది ఎంత బాగుంది శారీ కదా, అసలు కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
అవునండి, చాలా
బార్డర్ దగ్గర మంచి వేరే కలర్ ఇవ్వడం వలన చాలా హైలైట్ అవుతుందండి.
డై డైబుల్ లాగా అలా చేశారు. ఇది సెల్ఫ్ వీవింగ్ ఉంది. అక్కడ సెల్ఫ్ వీవింగ్ ఆపేసి టై అండ్ డై ప్యాటర్న్ తీసుకున్నారు. మొత్తం కడువ బుట్టి, బుట్టి కూడా మీరు చూసుకోవచ్చు, లైన్స్ తోటి ఇలా ఇచ్చారు,
బ్లౌజ్ మనకి లైన్స్ తోటి ఇచ్చారు. చాలా అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి. ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇది నాకు మీరు తీస్తున్నప్పుడే చాలా బాగా నచ్చేసింది ఈ చీర కదా, కలర్ చాలా బాగుంది.
అవును, కలర్ భలే ఉంది మ్యామ్.
అంటే ట్రెడిషనల్ కలరే కానీ అది అవును.
స్నఫ్ అండ్ బ్లాక్ ఇవ్వడం గో గ్రేట్ ఉంది.
ప్లస్ దానికి మళ్ళీ మీకు బార్డర్లో డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ ఇచ్చారు.
అవును,
బ్లౌజ్కి వచ్చేటప్పటికి మళ్ళీ మన ట్రెడిషనల్ బ్లౌజ్ వచ్చింది.
ట్రెడిషనల్. ఇదేంటంటే ఎలిఫెంట్ గ్రే వచ్చింది, బ్లాక్ కూడా కాదు.
అవును, సంక్రాంతి స్పెషల్ అండి. పెళ్లి కూతురు, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు కూడా అమ్మాయికి రెండు మూడు ఫ్యాన్సీ కొంటాం కదా, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే.
ఎలిఫెంట్ గ్రే, మరీ బ్లాక్ కాదండి. అంటే మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి దానికి బాగుంటాయి.
అవును అవునండి, చాలా బాగుంటుంది.
చిన్న చీరలు కూడా తీయాలి కదా అమ్మాయిలకి.
అవును, మా పాప కూడా వీటిలో తీసుకుంది.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. మనం ఫస్ట్ చూసి
సంక్రాంతికి అత్తగారు అమ్మగారు ఇద్దరు పెడతారు కదా, బాగుంది.
పెట్టాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అంటే సందర్భం ఎప్పుడు అనేదానికి గుర్తు చేస్తూ ఉంటే మీకు ఆ అకేషన్కి ఈ చీర అయితే బాగుంటుంది. ఎందుకంటే పిల్ల మన పుట్టింటికి వచ్చినప్పుడు అమ్మాయికి ఇలాంటి చీర పెడితే బాగుంటుంది. మొత్తానికి అందులో మీకు కలర్స్ చూపించామండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ కోట.
టస్సర్ కోట,
ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
మా సిగ్నేచర్ శారీస్ చెప్పాలి అంటే
అచ్చా అంతే. <laughs> బ్లౌజ్ చినియా పట్టిచ్చారేమో.
టస్సర్ కోటకి మొత్తం ఇది పట్టు, ఇది పట్టు, బోర్డర్ కూడా పట్టు వస్తుంది.
అచ్చా, బార్డర్లో కూడా పట్టిచ్చారు.
మళ్ళీ ఇక్కడ ఎంబ్రాయిడరీ వస్తుంది, వర్క్ లాగా వస్తుంది.
వీవింగ్ స్టైల్ వచ్చింది.
ఆ వీవింగ్ స్టైల్ వచ్చి మళ్ళీ శారీని హైలైట్ చే బ్లౌజ్ని హైలైట్ చేయడానికి ఇలా బుట్టి వస్తుంది.
అచ్చా, బుటీ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. పట్టు బోర్డర్, దాని మీద వీవింగ్, మళ్ళీ పట్టు బ్లౌజ్, తర్వాత శారీ అంతా ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ కోట.
టస్సర్ కోట, pure ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోట,
ఇందులో కలర్స్ చూసుకోండి. ఇది కూడా మంచి కొత్త ఇటుక రంగు అండి. చాలా చాలా బాగుంది. మన కొత్త ఇటుక ఎలా ఉంటుందో సేమ్ అదే రంగు. దీనికి పీచ్ కలర్ ఇచ్చారు.
పీచ్ కలర్ ఇచ్చారు.
పీచు పింక్ అంటారు కదా, ఆ షేడ్లో ఇచ్చారు. టస్సర్ కోట ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చి పట్టు బార్డర్ వస్తుంది. శారీలోనే వీవింగ్ అండి. ఇక్కడ పట్టు వీవ్ చేశారు దారాలతోటి. ఈ ఫ్యాబ్రిక్ అంతా టస్సర్ కోట. కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇదైతే సూపర్ అండి, చాలా బాగుంది కలర్ కదా, చాలా బాగుంది.
ఇదైతే సూపరు, ఎవరు తీసుకున్నా చాలా లక్ అనొచ్చు, ఎందుకంటే అంత మంచి కాంబినేషన్.
చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ వలన చాలా బాగా కనిపిస్తుంది sari.
అవును,
Next my favourite colour yellow. ఇది తీస్తున్నప్పుడు కూడా నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇదైతే మేము కనీసం టూ హండ్రెడ్ పీస్ సేల్ చేసాం, సేమ్ ఈ కలరు.
బా గ్రేట్. ఇదే కలర్.
ఎందుకంటే ఫస్ట్ నేను ఒకటి తెచ్చుకున్నాను, కట్టాను, దానికి కనెక్ట్ అయ్యి ఫ్రీ బుకింగ్లో తీసుకొని ఇచ్చాం.
ఓ అచ్చా, చాలా చాలా బాగుందండి. రెండు వైపులా పట్టు బోర్డర్ ఎల్లో ఇచ్చారు. మిడిల్లో మంచి లైట్ కలర్, బ్యూటిఫుల్ శారీ. ఇవి టస్సర్ కోటా శారీస్. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఆ బోర్డర్కి ఈ బోర్డర్కి కూడా కా రేట్ వేరియేషన్ ఉంటుంది,
వేరియేషన్ అదే, అది వేరు, బార్డర్ ఇంకా కొంచెం చిన్నది కాబట్టి రేట్ వేరియేషన్ ఉంటుంది.
రేట్ వేరియేషన్
ఇందులో కలర్స్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది చాలా బాగుంది కలర్ కదా, ఎల్లోతో పాటు ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
కాకపోతే సేమ్ పట్టు బార్డర్, రెండు వైపులా సేమ్ పట్టు బార్డరు, పట్టు బ్లౌజు, మిడిల్లో మాత్రం టస్సర్ కోట వస్తుంది.
సేమ్ పట్టు, టస్సర్ కోట. టస్సర్ కోట కూడా మీకు రెగ్యులర్ ఎక్కడైనా చూసినట్లయితే ఇలా రాదు, షైన్ రాదు, అంత మంచి క్వాలిటీ అన్నమాట.
షైన్ రాదు. అచ్చా, నిజంగా ఇవి మీ మీకు మా మీ దగ్గర మాత్రమే దొరికే కలెక్షన్ అన్నట్టుగా ఉన్నాయి.
అవునండి,
చాలా బాగున్నాయి. ఇందులో రెండు రకాల బార్డర్స్ వచ్చాయండి. మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ పిల్లలకి అన్నారు కదా, మీ అమ్మాయి కూడా అడిగారు, టిష్యూ ఆర్గంజా సారీ.
నెక్స్ట్ శారీ అవును, టిష్యూ
ఇదేంటంటే చెప్పాలంటే టిష్యూ కూర, ఆర్గంజా కూడా కాదు, అంత స్మూత్ ఉంటుంది, పట్టు సిల్క్ మిక్స్ ఉంటుంది దీనిలో కొంచెం, మొత్తం పైతానీ స్టైల్
టిష్యూ కూర. అచ్చా, ఇదంతా వీవింగ్ స్టైల్ లాగా మనకి ఎంబ్రాయిడరీ చేశారు, కానీ వీవింగ్ లాగా వీవింగ్ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీయే కానీ పైతానీ స్టైల్ వీవ్ లాగా చేశారు.
ఇది కూడా ఎంబ్రాయిడరీ కానీ మీకు పైతానీ స్టైల్ లాగా చేశారు.
దీని బ్లౌజ్ చాలా హైలైట్ అండి కదా.
బ్లౌజ్ ఇది పార్టీ వేర్ బ్లౌజ్, చాలా యూజ్ చేసుకోవచ్చు విడిగా.
ఇది మళ్ళీ మనం చాలా శారీస్కి యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ.
మేడం ఆర్గంజా చూపించట్లేదు, మీరు రోజు రొటీనే పెడుతున్నారు, ట్రెడిషనల్ అంటున్నారు, అందుకని ఇంకా సరే ఇవి కూడా ఉన్నాయి చేద్దాము.
అవును, <laughs> ఇవి బాగున్నాయి కదా, అది చెప్తున్నాను కదా, చాలా కలెక్షన్ ఉందండి. కాకపోతే మనం అన్నీ చేయలేం కాబట్టి కొన్ని చేస్తాం. ఇది చాలా బాగుంది. ఇది శారీ, ఈ ఎంబ్రాయిడరీ కూడా మనకి ఎలా ఇచ్చారంటే వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. దీని బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది.
అవునండి,
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కలర్. ఈ శారీస్ పిల్లలకి వెళ్ళొచ్చు, మనమైనా కట్ట ఎవరైనా కట్టచ్చు అండి, ఎవరికైనా బాగుంటాయి శారీస్.
పిల్లలకి వెళ్ళచ్చు. అవును,
బ్యూటిఫుల్ శారీ. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ ఇందులో హైలైట్ అవుతుంది. ఈ బ్లౌజ్ ఏంటంటే మళ్ళీ మీరు వేరే వేరే దానికి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు.
నేను కాటన్ కూర చేశాను చూడు.
ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా, చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు, చాలా కంఫర్ట్ ఉంటుంది.
సరే,
ఇది చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దాం.
నెక్స్ట్ ఇవి మ్యాక్సిమంగా మార్కెట్ కంటే కూడా మా స్టోర్లో అవైలబుల్. మేము బల్క్లో సేల్ చేస్తున్న శారీస్. అంటే ఈ వీవర్ ప్రత్యేకంగా మాకు తను ఏ ప్రతి పీస్ రెడీ చేసినా మన స్టోర్లోనే ఉంటుంది.
అచ్చా, ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
టస్సర్ టిష్యూ lenin.
అచ్చా, టస్సర్ టిష్యూ lenin.
అది lenin మిక్స్ అయ్యేటప్పటికి మీకు బరువు వస్తుందా అంటారు.
అలా లేదు, చాలా లైట్ వెయిట్ కదా, లైట్ వెయిట్.
ఒకసారి మీరు ఇది పట్టుకోండి మ్యామ్. ఒక పేపర్లో హాఫ్ వెయిట్ మొత్తం జామ్దాని.
అవును
ఇదంతా చూసారా మీకు టిష్యూ వచ్చేసి ఎలా బాగుందో, అలా అని బ్రైట్ షైనీగా ఉండదు, సెటిల్డ్గా ఉంటుంది.
అవును, అలా అవును, చాలా బాగుంది.
జా ఇది థ్రెడ్ జామ్దాని మీనాకారితోటి.
అచ్చా, థ్రెడ్ జామ్దాని, కానీ ఫ్యాబ్రిక్ హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా అండి, అసలు ఎంత ఫ్యాన్స్ ఉన్నారంటే ఈ ఫ్యాబ్రిక్ మా దగ్గర ఎప్పుడు పెట్టనివ్వండి మా లైవ్లో హాట్ కేక్స్
వావ్, చాలా బాగుందండి. ఇవి మనకి tussar tissue linen fabric, light, complete light weight, thread Jamdani వచ్చింది. డిజైనర్ శారీ. మీకు నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకో. దీని క్వాలిటీ ఇలా ముట్టుకుంటే తెలిసిపోతుంది కదా, చాలా బాగుంది,
తెలిసిపోతుంది. చాలా అండి, సిక్స్టీన్ నుంచి సిక్స్టీ ప్లస్ వాళ్ళు కూడా కట్టవచ్చు, అంత లైట్ వెయిట్.
కట్టచ్చు. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
సపోటా కలరు
కానీ ఆ షైన్ వలన చీర చాలా కదా, చాలా.
చాలా అందంగా ఉంది, ఎవరు కట్టినా అందంగా ఉంటుంది.
అవును
బ్లౌజులు అయితే ప్రతిదానికి రన్నింగే వచ్చేస్తాయి మ్యామ్.
అవును. దీనికి ఏదైనా ఇలా మీ బ్లౌజ్ లాంటిది ప్లాన్ చేస్తే సూపర్ కదా.
ఇట్లా వేసుకుంటే సూపర్ ఉంటుంది.
మరి ఆ బ్లౌజ్ చాలా బాగుంది. టస్సరా తెలుస్తుంది, చాలా బాగుంది.
టెస్సర్ అండి,
అలా టస్సర్ బ్లౌజ్ మీరు ట్రై చేస్తే చీర లుక్ మారిపోతుందండి. ఇది ఎంత బాగుందో కలర్, రాణి పింక్ అంటారు కదా, మెజంతా పింక్.
బాగుంది.
దీనికి గోల్డ్ వీవింగ్ వచ్చింది.
గోల్డ్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ అలా కావాలంటే అలా, ఇలా కావాలంటే ఇలా.
అది థ్రెడ్ వీవింగ్, ఇది గోల్డ్ వీవింగ్. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే. అంటే మాకు థ్రెడ్ వీవింగ్లో కనిపించదు, మేము పెట్టే కాస్ట్కి గోల్డ్ అయితే అందంగా కనబడుతుంది అనుకునేవారు ఇలా వెళ్ళచ్చు. టస్సర్ టిష్యూ lenin అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
Cool colour,
చాలా బాగుంది. వీటికి ఏంటంటే ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది. మీరు ఏదైనా ఇలా ఇప్పుడు తను వేసుకున్నట్టుగా, నారాయణ గారు వేసుకున్నట్టుగా మీరు కూడా
నేను కూడా చెప్పాలంటే టస్సర్లోనే జామ్దాని, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి జామ్దాని సారీ.
జామ్దాని అవి కూడా ఉన్నాయి శారీస్.
అవి కూడా ఉన్నాయి.
తక్కువ కలెక్షన్ ఉందేమో.
ఉంది. అందుకే ఇంకా అండ్ ఈ కాన్సెప్ట్ టిష్యూ కాన్సెప్ట్, ఇది కొత్త ఫ్యాబ్రిక్ కదా, ఇవి మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఫ్యాబ్రికే.
అచ్చా, అవును అవును, ఆల్రెడీ ఉన్నాయి. తను కట్టుకున్న నారాయణ రెడ్డి గారు కట్టుకున్న చీర కావాలంటే మీరు ఇక్కడ అడగండి, ఫొటోస్ పెట్టమని మీకు పెడతారు, చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కొత్త ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
ఇది కొత్త ఫ్యాబ్రిక్,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మార్కెట్లో మరెక్కడా లేదు ఈ ఫ్యాబ్రిక్.
ఇది ఇంకా బాగుందండి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా బాగుంది కదా.
కలర్ బాగుంది మ్యామ్.
కలర్ మనకి మంచి రస్ట్ కలర్, మరీ రెడ్ కాదు, కొత్త ఇటుక రంగు అండి.
కుంకుమ కలర్ అంటాం కదా, ఇదంతా జామ్దాని, ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని,
దీనికి టిష్యూ వచ్చి చక్క బుటీ స్టైల్ వచ్చింది, జామ్దాని వచ్చింది. అంటే అవేమో ట్రెడిషనల్, అదే స్టైలిష్ లుక్లో ఉన్నాయి, ఇవి ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయి.
ట్రెడిషనల్
ఇందులో కలర్స్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది ఒక మంచి కలర్ కదా, చాలా బాగుంది కలర్.
ఉల్లిపట్టు కలరు
కొంచెం స్కిన్ టోన్ మంచిగా ఉన్న వాళ్ళు కడితే సూపర్ ఉంటుందండి శారీ. అంటే అందరూ కట్టచ్చు, వాళ్ళకైతే ఇంకా ఎలివేట్ అవుతుంది.
అవును,
చాలా బాగుంది. ఇది రన్నింగ్ మామూలు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
ప్లెయిన్, ప్రతిదానికి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
ఇది కూడా బాగుందండి colour.
Lavender,
Tussar tissue linen Jamdani.
అవును,
అసలు ఫ్యాబ్రికే హైలైట్.
ఫ్యాబ్రికే హైలైట్.
ఈ కలర్ మాటలు లేవు, ఎంత బాగుంది.
మీ దగ్గర ఉన్న శారీ మార్కెట్లో మళ్ళీ కనిపించదు కూడా. కావాలంటే స్టోర్ విజిట్ అవ్వండి.
అవును, ఎందుకంటే నేను కూడా చూడలేదులేండి, కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ప్లస్ లెంత్ విత్ కూడా చాలా బాగుంది.
కొత్త ఫ్యాబ్రిక్ చాలా బాగా హ్యాండ్లూమ్ కదా మ్యామ్, ఇక్కడ వరకు ఉంటుంది,
ఎంత హైట్ ఉన్నా అదే కదా, ఎంత హైట్ ఉన్నా కూడా చక్కగా సరిపోతుంది శారీ.
సరిపోతుంది.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. ఈరోజు చూపించే వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు సెవెన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు ఉన్నాయి, అంటే ఆ బడ్జెట్లో ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ధర పెడతారు, తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొత్త ఫ్యాబ్రిక్, ఇంకా మనకు మార్కెట్లోకి పెద్దగా రాలేదు. టస్సర్ టిష్యూ lenin ఫ్యాబ్రిక్, అంటే మనకు ఫ్యూజన్ శారీ లాగా మూడు రకాల ఫ్యాబ్రిక్ తోటి తయారీ ఇది. ఇంటికి వెళ్ళినా ఇక్కడే ఉండిపోనా, ఇది ఎంత బాగుందో చూడండి,
<laughs> మీ ఫ్యాన్స్ ఒప్పుకోరేమో మీరు ఇక్కడ ఆగిపోవద్దని.
ఆగిపోతాను, అంతా బాగుంది చీర అసలు కదా.
<laughs> మనకి ఒక మంచి ముద్దబంతి కలర్ ఉంటుంది కదా మ్యామ్, ఎల్లో కూడా కాదు అది, ముద్దబంతి కలర్.
ఆ ముద్దబంతి ఆ కలర్ అండి, మరి ఎల్లో కూడా కాదు, ముద్దబంతి. చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది దీనికి వచ్చేటప్పటికి ఇలా కూర పళ్ళు వచ్చి దాని మీద జామ్దాని, కోరా టిష్యూ.
కోరా పళ్ళు.
ఇక్కడ lenin ఇక్కడ వరకు ఆగిపోయింది, ఇక్కడ వచ్చేసి కోరాను టిష్యూ మాత్రమే వీవ్ అయింది.
అచ్చా అచ్చా, పళ్ళులో మాత్రం కోరా టిష్యూ వచ్చింది, శారీ మాత్రం ఇక్కడ మనకి lenin వచ్చింది.
lenin ఇక్కడ వరకు ఆపేశారు.
లెనిన్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్
అదే అండి, lenin కాదు మ్యామ్, lenin tissue tussar, ఇక్కడ అదే ఫ్యాబ్రిక్ సేమ్, కానీ ఇక్కడ వరకు ఆపేసి ఇక్కడ కోరా టిష్యూ మాత్రమే తీసుకున్నారు.
tussar, అదే ఫ్యాబ్రిక్. అచ్చా అచ్చా, అక్కడ కోరా వచ్చింది. తీసుకున్నా చాలానండి అసలు బ్యూటిఫుల్ శారీ ఇది అయితే.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. టస్సర్ టిష్యూ lenin జామ్దాని శారీస్లో ఇవి ఒక వెరైటీ అండి. పళ్ళు దగ్గర ఏంటంటే మీకు కోరా టిష్యూ వచ్చింది, శారీ అంతానేమో టస్సర్ టిష్యూ lenin వచ్చింది.
బుట్టి అనేది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఉంటుంది.
లినిన్ సారీ lenin అనేస్తున్నా, లినిన్ సారీ, లినిన్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. అంటే వాడుకలో ఫ్లోలో ఒక్కోసారి lenin అని వచ్చేస్తుంటుంది. సారీ lenin శారీ, lenin ఫ్యాబ్రిక్లో మనకి ఇవి కొత్త వెరైటీస్ అండి.
టస్సర్ టిష్యూ lenin.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, మంచి డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. అంతే.
అవును మ్యామ్,
అంటే సిటీలో మనకి కావాలి ఇలాంటివి అని అనుకుంటే మీరు చాలా కష్టపడి సెర్చ్ చేయాలి. మీకు అవసరం లేకుండా మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుంది కదా.
చాలా బాగుంది మ్యామ్.
బ్లాక్ కూడా కాదు ఇది, పూర్తిగా బ్లాక్ కాదు.
కాదు కాదు,
ప్లస్ ఇందులో మళ్ళీ మీకు గోల్డ్ చెక్స్ వలన మంచి హైలైట్ అవుతుంది కలర్.
అవును మ్యామ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది వచ్చేసి మనకి జామ్దాని రాలేదు,
మధ్యలో మిడిల్లో మనకి టిష్యూ స్ట్రైట్ లైన్ కింద ఇచ్చారు.
స్ట్రైట్ లైన్స్ లాగా అట్లా ఇచ్చారు.
ఇది ఒక వెరైటీ, సేమ్ సేమ్ ఫ్యాబ్రిక్ కానీ వెరైటీస్ మారుతున్నాయి.
ఇది ఒక వెరైటీ, అంటే కట్టినప్పుడు ఇది అందంగా ఉంటుంది. అవునవును, కట్టినప్పుడు అందంగా ఉంటాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అలా వచ్చింది.
ఇది మన్నుతుంది స్టిచ్ చేపిస్తే, బ్లౌజ్ మన్ చేపించుకోవచ్చు, ఎందుకంటే టస్సర్ ఉంది కదా.
అచ్చా, చేయించుకోవచ్చు,
ఓన్లీ lenin అయితే మనకు మన్నదు,
అందువల్ల ఆగచ్చు, బ్లౌజ్ ఆగచ్చు.
టస్సర్ ఉంది కాబట్టి మన్నుతుంది.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్.
దానికి గోల్డ్ కనిపించకపోవచ్చు, దీనికి చూడండి ఇలా కనిపిస్తుంది.
ఇందులో బాగా కనిపిస్తుంది, ఆ లైట్ కలర్ కంటే కూడా దీనిలో బాగా కనిపిస్తుంది.
ఎండ్ ఎండ్ వరకు స్ట్రైట్ లైన్స్. ఇవిగోండి పళ్ళు, సారీ ఇది బ్లౌజ్
పళ్ళు చాలా బ్లౌజు కుట్టించుకోవచ్చు అండి, ఎందుకంటే టస్సర్ ఉంది కాబట్టి మీకు నిలుస్తుంది.
కుట్టించుకోవచ్చు.
ఇది కూడా బాగుంది, మంచి light colour. Tussar tissue linen Jamdani, linen linen Jamdani saris. ఇందులో ఏంటంటే జామ్దాని వీవింగ్ కంటే కూడా జరీ వీవింగ్ ఎక్కువగా ఉంది, టిష్యూ వీవింగ్.
జరీ వీవింగ్ ఎక్కువగా ఉంది.
ఇది ఒక కలర్
ఇది ఒక కలరు, ఇది వచ్చేసి ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఈ కలర్ కూడా బాగుందండి. ఇది మళ్ళీ పూర్తిగా జామ్దాని వీవింగ్.
ఇది మున్ ఇంతకు ముందు చూసాం కదా దానిలోది, ఒకసారి ఆ కలర్ అమ్మా.
అవును, ఇందులో పూర్తిగా ఇది జామ్దాని వీవింగ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇంతకుముందు చూసాము, అందులో ఇంకా కలర్స్ ఉండిపోయాయండి, అడుగును ఉండిపోయాయి. మీకు ఇంకా నచ్చితే తీసుకోవచ్చు.
అవును
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనం జరీ బార్డర్లో చూసాం కదా, ఇది ఒక ఇంగ్లీష్ కలర్.
అవును,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కొత్త fabric, tussar tissue linen Jamdani saris.
lenin జామ్దానిస్.
ఇందులో థ్రెడ్ వీవింగ్ వచ్చింది, మీరు అలా టస్సర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఇది గోల్డ్ వీవింగ్, కాపర్ వీవింగ్ అలా వచ్చింది. ఆ తర్వాత ఏంటంటే జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇలా లైన్స్లా కూడా వచ్చిందండి. రెండు మూడు రకాల డిజైన్స్ వచ్చాయి ఇందులో. ఇది కూడా బాగుంది, ఒక రకమైన డిఫరెంట్ బ్లూ.
దీనిలో మీకు ఒక కొత్త డిజైన్ చూపిస్తాను. ఇప్పుడు ఇవి చేపిస్తున్నాము, నెక్స్ట్ బ్యాచ్కి వస్తాయి అన్నమాట.
అచ్చా, నెక్స్ట్ వస్తాయి.
ఫస్ట్ ఏదైనా నాకేంటంటే ఒకటి రెండు తీసుకొని దాని ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్నీ చెక్ చేయటం అలవాటు.
ఓ
ఫస్ట్ నేను వేసుకొని ఎలా ఉందని కంఫర్ట్ ఉందా లేదా అని చూసుకొని ఆ తర్వాత చేపించడం అలవాటు.
ఎలా ఉందని చూసిన తర్వాత ఇది కూడా బాగుంది. ఇది ఎందుకంటే థ్రెడ్ రేషం ఇచ్చారు, plus silver weaving, gold weaving కూడా వచ్చింది.
lotus leaves తోటి ఇలా లెహరాయా స్టైల్ తీసుకున్నారు.
చాలా బాగుంది. పళ్ళు బాగా ఇచ్చారు, కోరాకి ఇచ్చి మొత్తం వీవింగ్ స్టైల్.
ఇలా వస్తుంది పళ్ళు.
బ్లౌజ్ ఇది వెళ్ళొచ్చండి, టస్సర్ ఉంది కాబట్టి ఇది బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఇది నెక్స్ట్ వస్తాయి. ప్రస్తుతం ఈ డిజైన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ వెరైటీలో మీకు ఆల్ హ్యాండ్లూమ్స్లో అన్ని రకాలు కావాలనుకుంటే మాత్రం సత్యభామ డిజైనర్ వీవ్స్ని విజిట్ చేయండి. ఫస్ట్ కలెక్షన్ చూడండి, ఆ తర్వాత మీరు పర్చేజ్ చేయండి. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ప్యూర్ తప్పితే ఇంకా సెమీ లాంటివి ఏమీ ఇక్కడ ఉండవు. మీరు ఏ శారీ అని తీసుకోండి, ఎటువంటి టస్సరా లేకపోతే పట్ట ఏది తీసుకున్నా కూడా అందులో మీకు ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే దొరుకుతాయండి. మన సబ్స్క్రైబర్స్ పలకరిస్తున్నారు, ఒకసారి వాళ్ళు అలా చూడాల్సి వచ్చింది. ఎక్కడ ఉంటారండి?
మేము మియాపూర్.
మియాపూర్లోనే ఉంటారా? చూస్తూ ఉంటారా ఛానల్?
అన్ని మీరు ఎవ్రీ ఎపిసోడ్ చూస్తాం.
Thank you అండి. సత్యభామకి ఫస్ట్ వచ్చారా ఇంతకుముందు?
లేదు లేదు, సత్యభామలో మేము మొన్న వచ్చి తను చీర తీసుకుంది. నేను అంతకు ముందు మైసూర్ సిల్క్ చీర తీసుకున్నా.
ఏమనిపించింది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది, ప్రైజెస్ కూడా ఎలా అనిపించాయి?
చాలా చాలా చాలా
అన్నీ బాగుంది. నేను ఫస్ట్ టైం అమలాపురం నుంచి వచ్చాను.
అమలాపురంలో ఉంటారా?
వీళ్ళు వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అంట మ్యామ్.
ఓకే.
వీళ్ళు అమలాపురం నుంచి వచ్చారు, ఆ మేడం ఇక్కడ ఉంటారు.
నాకు మా సిస్టర్ ఇందులో బాగున్నది చూద్దామని
అవునా?
నేనే
చెప్పింది.
అచ్చా,
తీసుకొచ్చాను ఇక్కడ, నేను తీసుకున్నాను, బాగుంది చూడండి.
నాకు మొన్నది
అంతేలే.
అవునవును, టైం లేక మేము క్లోజ్ టైంలో వచ్చారు.
నచ్చి మేము మళ్ళీ
మేడం ప్లీజ్ రేపు ప్రొద్దు రండి అంటే వెళ్ళిపోయారు.
అందుకని ఈరోజు మళ్ళీ వచ్చాను.
మీరు ముగ్గురు సిస్టర్స్,
వీళ్ళు
మేము ముగ్గురు
ఓన్
ముగ్గురు సిస్టర్స్
సిస్టర్స్.
సిస్టర్స్ చక్కగా.
ఒకేలా ఉన్నారు చూడండి, కొంచెం కుడి
ఓకే, మీరు
అయితే
ఎడంగా.
ఎక్కడ ఉంటారు మేడం?
మేము ఈ చీరలు కూడా మూడు ఇవాళ కట్టుకుందామని ఇబ్బంది
విజయవాడలో ఉంటారు.
అవునా?
పడి.
విజయవాడ, అమలాపురం, హైదరాబాద్, మొత్తం ముగ్గురు మన ఫ్యాన్సే. Thank you అండి, thank you so much madam, thank you. So మీకు చీరలు చూపించడం ఆపి వాళ్ళు పలకరించాను అని అనుకోద్దండి, మన సబ్స్క్రైబర్స్ తర్వాతే శారీస్. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే మేము లేం, మీ అందరి తర్వాతే మేము.
అవునండి,
ఇప్పుడు ఇక మరి చీరలోకి వెళ్ళిపోదాం.
చీరలోకి వెళ్ళిపోదాం.
సో ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ కొత్తది వచ్చినట్టుంది కదండి,
కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, సాఫ్ట్ కూర ప్లస్ దానిలో లైట్ టిష్యూ మిక్స్.
కానీ భలే ఉంది మెత్తగా ఫ్యాబ్రిక్ కదా.
అసలు ఏజ్ లిమిట్ లేదండి. చూడండి చేపెట్టి చూపిస్తున్నాను, ఎవరైనా కట్టండి. పార్టీ వేర్ శారీ.
సారీ చాలా బాగుంది శారీ.
ఏముంది దీనిలో పార్టీ వేర్ అనుకుంటున్నారు కదా, చూపిస్తానండి.
అది బ్లౌజ్ వలన వా అసలు ఎంత వర్క్ ఉందండి దీని మీద కదా.
బ్లౌజ్, ఎంబ్రాయిడరీ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ వలన మీకు ఈ చీర ఖచ్చితంగా అందం వస్తుంది.
ఒక డిజైనర్ అంటే ఏజ్తో పని లేదండి, ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
లేదు
పెద్ద ఏజ్ వాళ్ళకైతే ఇంకా ఒక ఇదని చెప్పొచ్చు. ఎందుకంటారా, వాళ్ళకు కూడా మంచి కట్టాలని ఉంటుంది.
అవును,
వాళ్ళకి కట్టాలి అని ఉన్నప్పుడు వాళ్ళు కూడా మంచి డిజైన్ చేసుకోవాలి, ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు,
వెళ్ళొచ్చు. రెండోది ఏంటంటే ఈ డిజైన్ కూడా చూడండి, యూనిక్గా ఉంది. మొత్తం మనకి పిచ్చివాయి చేశారు, ఏదో డిజైన్ కాదు, పిచ్చివాయి అండి. వేసుకుంటే మాత్రం బ్లౌజ్ అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది మ్యామ్.
ప్లస్ ఈ బ్లౌజ్ మళ్ళీ మీరు పింక్, గ్రీన్ అలాంటి వాటికి కూడా చక్కగా సెట్ చేసుకోవచ్చు.
వేరే శారీస్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఏంటంటే ఇది క్లాత్ అండి, క్లాత్ హైలైట్గా ఉంది, సాఫ్ట్ కదా, చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
క్లాత్ అసలు ఎంత సాఫ్ట్ అంటే జర్నీస్ కూడా భలే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక పెళ్లి పనుల నిమిత్తం మాటలకు వెళ్తాం, అలాంటప్పుడు కొంచెం మనకి ఇది క్లాస్ గాను ఉంటుంది, కొంచెం లాంగ్ జర్నీ చేసిన ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అవును మ్యామ్,
ఇది కూడా కలర్ చాలా బాగుందండి. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది, కలరు బ్లౌజు చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, మీకు నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, ప్యూర్ హ్యాండ్లు మనకు సత్యభామలో చాలా బాగుంటాయండి. లాస్ట్ వీడియో మేము గద్వాలు చేస్తాం. అలా ఒక్కొక్కసారి కొత్త కొత్త వెరైటీస్, అంటే చేసినవే చేయటము లేకపోతే రొటీన్ అందరూ తీసుకునేది కాకుండా స్పెషల్, ఒక్కసారి మనం ఇక్కడికి వస్తే స్పెషల్ శారీ ఖచ్చితంగా తీసుకుంటాం
ఖచ్చితంగా ఒక కొత్త ఫ్యాబ్రిక్ని ఇంట్రొడ్యూస్ చేస్తాము.
అంతే. అవును,
నెక్స్ట్ టైం మీరు నిజంగానే ఎక్స్పెక్ట్ చేయరు, ఈ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందా, అవునా ఆ సెలబ్రిటీ కట్టారా అన్న లాంటి శారీస్ నేను మీకు ఇస్తాను.
శారీస్ ఇస్తారు. అయితే డబ్బులు దాచుకోవాలి,
అవునండి, ఆ డబ్బులు అయితే బాగా సేవ్ చేయాలి, ఎందుకంటే అంత పేరైతే ఇప్పుడు చెప్పలేను, కానీ అలాంటి శారీస్ నిజంగా సత్యభామ అంటే గుర్తుండిపోయే టైప్ శారీస్ ఇస్తాను తప్పకుండా.
ఖచ్చితంగా డబ్బులు దాచుకోవాలి. ఎక్స్క్లూజివ్. మీరు రాగానే ఒక్క ఫోన్ కొట్టండి, రెక్కలు కట్టుకుని వాలిపోతా, లేదంటే హెలికాప్టర్ బుక్ చేసుకునైనా వాలిపోతా తప్పకుండానండి.
అది మీరు కూడా ఒక శారీ తీసుకోవాలి, ఖచ్చితంగా కట్టాలి, ఫీల్ అవ్వాలి.
డబ్బులు కూడా దాచుకోవాలి తప్పకుండా. సరదాగా ఏడిపిస్తాలేండి ఆవిడ. ఇది కూడా బాగుంది. ఇదేంటండి ఇది?
ఇది వచ్చేసి silk and organza, pure silk organza fusion type sari.
Silk organ, కానీ ఎలా ఉందంటే పట్టు, సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, అలా వచ్చి
పట్ మరి ప్యూర్ సిల్క్ ఉంది కదా, అది మరి ప్యూర్ సిల్క్ మనకి ఏమిటంటే ప్యూర్ బనారస్ సిల్క్ ఉంటుంది దీనిలో.
బెనారసి పట్టు.
బనారసి పట్టు, దానిలో ఏంటంటే లైట్ పించ్ ఆర్గంజా మిక్స్.
అచ్చా, లైట్గా అంటే మనకి చీర ఫాలింగ్లా ఉంటుంది, మెత్తబడిపోకుండా ఫాలింగ్లా ఉంటుంది.
చాలా ఆర్గంజా అనేటప్పటికి చాలామంది కట్టలేరు కదా, ఫుల్ ఫాల్ ఉంటుంది, అలా అని పట్టులాగా ఉండదు.
అవును,
ఒక డిజైనర్గా ఫ్యాన్సీ స్టైల్ డిజైనర్ శారీ కట్టాలి అన్నప్పుడు
ఉండదు. చిన్న కిట్టి పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి అట్లా కట్టుకోవడానికి చాలా
ఎస్ అలాంటప్పుడు బాగుంటుంది మ్యామ్ డిజైన్. ఇదంతా కూడా మీకు చక్కటి హ్యాండ్ వర్క్.
ఇచ్చి దాని చుట్టూ ఆరి వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారు.
ఇది వచ్చేసి మంచి వర్క్ చేశారు హ్యాండ్ వర్క్తో మీకు.
బ్లౌజ్ మనకి ఎలా రావచ్చు? బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది, కడితే బాగుంటుంది.
ఇలా వస్తుంది,
మీ దగ్గర ఉన్న ఆ జైపూర్ బీట్స్ లాంటివి వేసుకుంటే అద్దరిపోతుంది.
కడితే బాగుంటుంది,
మీరే సెట్ చేసి ఇచ్చేయండి.
చేసేయచ్చు. ఇవి ఒకటే కాన్సెప్ట్తో తీసుకున్నాము, ఎందుకంటే పిల్లలు కట్టాలి అంటేనేమో ఆర్గంజాస్ అంటే అమ్మో నిలబడతాయి బుట్టలాగుంటాయి అంటున్నారు.
అంటున్నారు. అవును,
అలా అని పట్టు కట్టమంటేనే మేము అంత బరువు మోయలేము, ట్రెడిషనల్ వద్దు అంటున్నారు.
కట్టలేము అంటారు.
అలాంటి వాళ్ళ కోసం బాగుంటుంది.
బాగా ఆలోచించి తీసుకొచ్చారు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. ఇది ఏంటంటే complete light weight, different quality అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట.
డిఫరెంట్ ఇంకా పట్టే మీకు ఆ పట్టుని కూడా ఇలా కొత్తగా ప్రజెంట్ చేయటం తెలుస్తుంది.
చాలా తెలుస్తుంది ఇక్కడ పట్టు తెలుస్తుంది బాగా.
ప్యూర్ పట్టు మీకు బ్లౌజ్ చూసినా తెలిసిపోతుంది.
బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, చాలా బాగా ఇచ్చారు. కూల్ శారీ అనమాట. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది,
సేమ్ అదే ఫ్యాబ్రిక్, మొత్తం హ్యాండ్ వర్కే మ్యామ్, మగ్గం వర్క్.
సేమ్ ఫ్యాబ్రిక్. అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి దానిపైన మనకి ఆరి వరకు మగ్గం వర్క్ చేశారు.
మగ్గం వర్క్ చేస్తారు
బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇవి కడితే ఉండే కంఫర్ట్ వేరు కదా, చాలా బాగుంది.
వేరు.
నెక్స్ట్ ఇది బ్యూటిఫుల్ అండి.
చీరలు అంటే భయపడే వాళ్ళకి బాగుంటుంది, కట్టచ్చు.
హాయ్ కట్టచ్చు పిల్లలు. ఇది అసలు ఎంత బాగుందో, కొత్త పెళ్లి కూతురు దగ్గర నుంచి అరవై ఏళ్ళ వరకు కూడా కట్టచ్చు.
అవును, మీరు కట్టినా కానీ ఎంత కంఫర్ట్ ఉంటుంది. మీరు షూట్స్ అన్నీ అయ్యి ఇంటికి వెళ్ళే వరకు కూడా ఇబ్బంది లేదు.
చాలా చాలా బాగుందండి. చాలా బాగుంది. ప్లస్ ఇది కలర్ కాంబినేషన్, మీకు ఆ డిజైన్ అంటే అలా యూనిక్గా అలా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా కలర్ఫుల్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇంక మాటలు లేవండి, అంతే. చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవాళ మనం సత్యభామ డిజైనర్ వీవ్స్లో చూసినవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్. ఏదైనా కూడా ఇక్కడ ప్యూర్ మాత్రమే దొరుకుతాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని వెరైటీస్ ఉంటాయి. మీరు పట్టుకెళ్తారా అవి దొరుకుతాయి. బెనారస్ పట్టు, గద్వాల పట్టు, కంచి పట్టు, ఇలా అన్ని పట్టులు ఉంటాయి. లేదు డిజైనర్ శారీస్కి వెళ్తారా, ప్యూర్ క్రేప్ నుంచి మొదలు పెడితే ఇంకా జార్జెట్స్ ఇలా అన్నీ ఉంటాయి. లేదు ట్రెడిషనల్కి వెళ్తానంటారా, కొన్ని కొన్ని ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి. ఆర్గంజాలో ట్రెడిషనల్ డిజైన్స్ వస్తాయి, అలాగే యూనిక్గా ఉన్న డిజైన్స్ వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే నారాయణ రెడ్డి గారు అన్నట్టుగా కొంచెం యూనిక్ కలెక్షన్, మీకు ఎక్కడో సెర్చ్ చేయగా చేయగా దొరికే శారీస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.
అవునండి,
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అది కూడా బడ్జ్ మన్ మంచి అంటే ఇప్పుడు ఒక స్టోర్లో ఒక డిజైనర్ స్టూడియో ఉంది, దానిలో ఒక నలభై వేలు ఉన్న చీర ఖచ్చితంగా ఒక పదివేలైన వేరియేషన్ మన దగ్గర ఉంటుంది.
అది అలా డిఫరెంట్గా ఉంటుందండి. మీకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండే డిజైనర్ స్టోర్స్లో ఉండే శారీకి ఇక్కడికి అంటే అక్కడ నలభై వేలు ఉంటే ఇక్కడ ఖచ్చితంగా మీకు ముప్పై వేలకు వస్తుంది. అంటే ఆ డిఫరెన్స్ అనేది కనిపిస్తుందండి. సో ఒకసారి మీరు విజిట్ చేయండి, ఫస్ట్ కొనమని అంటలేదు, విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, ఆ తర్వాత మీరు పర్చేజ్ చేసుకోండి.
అంతే.
నెక్స్ట్ వీడియో కొత్త ఫ్యాబ్రిక్ ఊరించేశారు, డబ్బులు కూడా రెడీ పెట్టుకుంటున్నారు, మీరు కూడా రెడీ పెట్టేసుకోండి.
అవును అవును, మీరు కట్టాలి ఆ సెలబ్రిటీతో మిమ్మల్ని మీరు అట్లా అంటే అది నేను కట్టాను.
కట్టాను అని అనిపించుకోవాలి
ఆ సెలబ్రిటీ అనేటప్పటికి ఏ సినిమా వాళ్ళు అలా కాదండి.
అంతే. అంటే ఒకప్పుడు నాకు కూడా ఈ యూట్యూబ్ వీడియోలు చేసినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, ఎవరెవరో కడితే చూసి ఫంక్షన్స్లో అబ్బాయి ఎక్కడ కొనుక్కున్నారు వాళ్ళు చేసినా చెప్పేవారు కాదు. అలా ఇప్పుడు మాత్రం nagasree diaries నుంచి అలా కాదండి, అందరం అన్ని వెరైటీస్ కట్టుకుంటాం.